Hi hello guys, welcome to our YouTube channel Sandy with Srikanth. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఆషాఢం అయితే అయిపోయి శ్రావణం స్టార్ట్ అయిపోయింది. ఈ శ్రావణంలో అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర శ్రావణ పట్టు చీరను కట్టిస్తారు న్యూలీ మ్యారీడ్ కపుల్స్కి. ఇక్కడైతే మా హస్బెండ్ని నన్ను కూర్చోబెట్టి మా మామయ్య మా అత్తమ్మ అయితే పట్టు చీర టవల్ ఆయనకి పెడుతున్నారు. ఈ శారీ షాపింగ్ అయితే నేను మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు చేశాను. వరంగల్లో అయితే ఈ శారీ తీసుకున్నాను. మా హస్బెండ్ వచ్చి షాపింగ్ చేపించాడు ఈ శ్రావణ పట్టు శారీ కోసమే. శారీ అయితే నేను అనంతుల వెడ్డింగ్ మాల్లో తీసుకున్నాను. నా పెళ్లి శారీస్ అన్నీ అక్కడే తీసుకున్నాను ఎంగేజ్మెంట్ దగ్గర నుండి. అక్కడైతే వెడ్డింగ్ శారీస్ చాలా బాగుంటాయి, పట్టు చీరలు అన్నీ.
చేతిలో పెట్టి కప్పు కప్పు ఆగదు.
మా అత్తమ్మ మా మామయ్య అయితే ఆయనకి టవల్ కప్పి నాకు శారీ బ్యాంగిల్స్ అన్నీ పెట్టారు. ఇక్కడ స్వీట్ తినిపిస్తున్నారు ఇద్దరికి. నెక్స్ట్ అక్షంతలేష్ అయితే ఇద్దరిని బ్లెస్ చేస్తున్నారు. బట్టలు పెట్టిన తర్వాత మా మామయ్య మా అత్తమ్మ వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాము. శ్రావణ పట్టు చీర కట్టిస్తున్నామని మా అత్తయ్య అయితే మా టీం మెంబర్స్ని పిలిచింది. హైటెక్ కాలనీలు ఉంటారు వీళ్ళందరూ భూపాలపల్లిలో.
మన ఛానల్ 1K subscribers అయ్యిల్లు, అంతా మీ వల్లనే. Congratulations to us. ఈ 1K 10K కావాలి మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల.
ఇక్కడ అత్తమ్మ అయితే వచ్చిన అందరికీ పసుపు కుంకుమ పెడుతుంది. ఈ మన యూట్యూబ్ టీం మెంబర్స్ వల్లనే మనకి ఇంత త్వరగా 1K అయితే వచ్చింది. మేము ఏ ప్రోగ్రామ్ పెట్టుకుందామన్నా కానీ అందరైతే వచ్చి చాలా ఎంకరేజ్ చేసి అన్నిట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. ఇలానే ఏ ప్రోగ్రామ్ పెట్టుకున్నా అందరూ రావాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. మన ఛానల్ని ఇంకా ఇంకా హైట్స్కి అయితే తీసుకెళ్ళాలి అందరం కలిసి. వచ్చి పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much.
మీ పాప మంచిగా ఉన్నదన్నమాట.
బాగుంది కదా,
రౌండ్గా.
ఉన్నదా ఇక్కడే?
ఉన్నది ఇక్కే. అత్తమ్మ తీసుకుంటాను.
అవి ఇంకో ఆంటీ.
మీ అత్తకే ఆంటీ, నీకు అమ్మమ్మ, నాన్నమ్మ, నాన్నమ్మ.
నీకు నాన్న అమ్మమ్మ.
అమ్మ.
నేను అమ్మమ్మ అయితే మీ రిలేషన్.
రా.
చూస్తాను ఇంకా అతను.
బొట్టు పెట్టుకొస్తుంది.
కట్టాను.
నువ్వు కట్టించిన వాటి కదా.
కట్టిస్తుంది.
ఆమె అక్కడ ఉంటుంది ఆ కోటర్స్లో.
తమ్ముడు తీసుకో బయటికి ఏమంటుంది? ఇద్దరు డబ్బులు తీసుకో. రోజే ఇక్కడ వైఫై అంటే ఇంట్లో వస్తుంది నా ఫోన్కు.
నాకు
అందరికి పసుపు కుంకుమ పెట్టుకుంటామని చెప్తారు కదా.
ఫస్ట్ కుంకుమనే శ్రేష్టం ఎక్కడ పోయినా.
అందుకే పిలుపు.
అయితే పట్టుకుంటుంది.
ఏం కాదు. తినకపోతే అది పట్టు.
ఏమన్నా నువ్వు తీసుకో.
దానికి ఎక్కడ కూడా వస్తారు.
ఇక్కడైతే శారీ పెడుతున్నారు అందరు కలిసి నాకు.
అది కట్టినాక అందరం.
శారీ అయితే చేంజ్ చేసుకొని వచ్చాను. ఇదేనా శారీ, మా అత్తమ్మ వాళ్ళు శ్రావణ పట్టు పెట్టిన శారీ. ఎలా ఉందో చెప్పండి.
ఏమైందండి? ఎందుకురా?
ఇక్కడ అంత మీ అవ్వలే ఉన్నారు, ఎవరు లేరు. దాన్ని.
వాళ్ళు ఊరుకున్నారు కానీ నేను ఊరుకోను. ఓకే.
ఫోన్ చేసినప్పటికే ఇక నడుస్తాను ప్రోగ్రామ్.
నేను లేచిన, నీకు ఫోన్ చేసిన.
ఇప్పుడు సేమ్ కదా రాజుబాబాయ్ వాళ్ళు గంజి గంజి.
వాళ్ళు గంజే, వీళ్ళు గంజే, వీళ్ళ కన్నిగాడు గంజే.
మేము గంజే.
కొంచెం అట్లా స్వీట్ కొంచెం దగ్గరికి పోరు అంటే జరిగి
స్వీట్ అసలు అంటే ఈ స్వీట్ అని కాదు, ఏ స్వీట్?
ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిన తర్వాత అయితే అందరం కలిసి స్నాక్స్ తిన్నాము.
చేసుకోవాలి. నువ్వు రాగానే ఏమైతుంది వాళ్ళేమవుతుంది
పరిచయాలు చేస్తలేదే. అగో మళ్ళీ వీడియో ఇస్తున్నారు.
పోసినావు. ఇక కంగ్రాచులేషన్ అక్క అని చెప్తాంది. నా స్టేటస్ చూసింది, చూసి చెప్తాంది.
ఇక్కడైతే మేము శ్రావణ పట్టు కట్టిస్తుంటే మా ఇంటి ముందు పాప అయితే అమ్మవారు గెటప్లో వచ్చింది.
అదే కదా మరి, అందరికి వచ్చింది ఎందుకు దానికే.
సేమ్ అమ్మవారు మా ఇంట్లోకి వచ్చినట్టే అనిపించింది. తనకైతే పసుపు పెట్టి గంధం పెట్టి కాళ్ళకి పసుపు అయితే రాస్తుంది ఇక్కడ మా అత్తమ్మ.
అదే కదా మరి, లేకుంటే మనకు మనమలు మనవరాలు ఎందుకు వస్తారు? ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సేమ్ పీసెస్.
నేను కూడా కుంకుమ పెట్టి గంధం అయితే రాశాను.
ఇంకొక 100 కావాలన్నా తెప్పిస్తే ఇవే పీసెస్.
దండం పెట్టుకోరి.
అమ్మవారే మా ఇంటికి వచ్చినట్టు అనిపించింది, అందుకే ఇక్కడ వాయనం
అమ్మవారే మా ఇంట్లోకి వచ్చింది.
ఇప్పుడు ఎట్లా
ఇప్పిస్తుంది అత్తమ్మ నాతోని.
అట్లా చేస్తుంది అనుకోకు.
ఎవరైనా భయపడి దూరం ఉంటారు కానీ.
మా మమ్మీ మా డాడీ అయితే ఇక్కడ బ్లెస్ చేస్తున్నారు మమ్మల్ని. మా హస్బెండ్ని బ్లెస్ చేయమంటే చూడండి ఏం
పట్టు పట్టు మొక్కు.
దగ్గరికి లేదు, కొంచెం దూరం ఉన్న దగ్గరికి పోమని.
చేస్తున్నాడో.
అట్లా కింది వంగాలి.
ఏంటిది
కింది వంగు,
గట్ల వంగదు.
కింది వంగాలి.
ఇదే మా అత్తమ్మ వాళ్ళు నాకు పెట్టిన శ్రావణ పట్టు శారీ. ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే please like, share and subscribe. Bell మర్చిపోవద్దు. బాయ్.